విజయవాడ బీసెంట్ రోడ్డుకి అయితే వెళ్ళాను ఈరోజు. చూడండి, చెవులీలు చూస్తున్నాను. చాలా అంటే చాలా కలర్స్, మోడల్స్ చాలా చాలా ఉన్నాయి. ఏం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. మన ఆడవాళ్ళు చూసే చూసే ఏదైనా సరే మనీ లేకపోయినా చూసే కొద్దిగా ఏ ఉంటే తీసుకోవాలి అనిపిస్తుంది. కానీ బడ్జెట్ ఉండాలి మనకు కూడా తీసుకోవడానికి. చెప్పులు అయితే తీసుకుందామని చూశాను ఒక జత, సరిపడా బాగుండే. కానీ కానీ చెప్పాను కదా, మన ఆడవాళ్ళకి ఒకటి ఏం చూసినా కానీ రెండు మూడు రకాలు చూడాలనిపిస్తుంది, తీసుకోవాలి అనిపిస్తుంది అని. మళ్ళీ మెరూన్ చూశాను, నచ్చలేదు. ఇంకా వేరే సాట అయితే చెవు రింగుల్స్ అయితే తీసుకున్నారు రెండు జతలు నేను. ఇంకా నైట్ డ్రెస్సులు ఏమైనా ఉంటాయేమో తీసుకుందామని ముందుకు వెళ్తున్నాను. మన విజయవాడ బీసెంట్ రోడ్డు అంటేనే మనీ మనీ తీసుకొని వచ్చినా ఏది చూసినా మన ఆడవాళ్ళకి తీసుకోవాలనిపించేది బీసెంట్ రోడ్డు. ఏంది బీసెంట్ రోడ్లో లేని ఐటమ్స్ అంటే ఉండదు. కానీ మనీ కూడా అలాగే ఉండాలి కదా మనకి. మనీని బట్టే ఏదైనా తీసుకునేది. మనలాంటి వాళ్ళు మధ్యతరగతి గల వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కళ్ళతో చూసి ఆనందపడతాం తప్ప ఏం తీసుకుంటాము చెప్పండి. చూస్తున్నాను నైట్ నైట్ డ్రెస్, పిల్లలకి నైట్ డ్రెస్సులు తీసుకుందాం కదా అని చెప్పి చూస్తున్నాను. అయితే నేను వీడియో అమ్మాయి మా అమ్మాయి తీసింది, మా అక్క వాళ్ళ అమ్మాయి. నేను నడుస్తుండే తీస్తుంది అనమాట. నేను మాట్లాడాను. ఎక్కడ చూసినా కూడా నాకైతే కలర్ఫుల్ ఫ్యా నైట్ డ్రెస్సులు అయితే తగలలేదు. పిల్లలు అంటే మా పాపకి మా బాబుకి సరిపడా కనప దొరకలేదు. ఉండే కానీ నాకు నచ్చలేదు. ముందేంటంటే ఇంకా అందుకనే మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాంలని చెవు రింగుల్స్ చెప్పులు మాత్రం తీసేసుకున్నాను. ఫైనల్గా తీసేసుకొని మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాను. ఇంకా ఆటోలో ఎక్కి ఆటో కాడికి ఆటో ఎక్కుదామని. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్.